మహా అన్నదాన కార్యక్రమం గురజాలపట్నంలోని పల్లెగుంత రోడ్డు రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదురుగా కొలువై ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పుణ్యదంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. వేకోజాం నుండి భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గురజాల నగర పంచాయతీ పరిధిలోని పెద్దల సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదాలను స్వీకరించారు.
మహాజనేభ్యో నమో నమః. పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివా ఆపస్సంతు సౌమనస్యమస్తు అక్షతం జారిష్టం జాస్తు పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివా ఆపస్సంతు సౌమనస్యమస్తు అక్షతం జారిష్టం జాస్తు పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివా ఆపస్సంతు సౌమనస్యమస్తు అక్షతం జారిష్టం జాస్తు. హే వంత్రిః. ఓం అర్చత ప్రార్థత ప్రియమేధ సోర్చత. మూడు చెంబుల్లో కొంచెం గంధము పసుపు కుంకుమ ఆయన కొంచెం గంధమై అది పసుపు పసుపు కుంకుమై. ఓం గంధాన్ ధారయామి గంధ వాచయిష్యే వాచ్యతాం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యే మాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం తస్గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
బండి రోడ్డు మీద రోడ్డు మీద పెట్టండి అందరూ.
ఇప్పుడు ఆడవారు తమలపాకు తీసుకొని చుక్క నీరు మగవారి చేతిలో వేయండి. తమలపాకు పూసి వదలండి. ఓం భూ మీరు కూడా ఓం భువ ఆడవారు కూడా ముక్కు పట్టుకున్న ప్రాణాయామం చేసుకోండి. ఓం ఆ భోజ్యో ధీర సోమృతం బ్రహ్మ భూర్భు వస్సువరో నమస్కారం చేసుకోండి. మంచి కోరిక చెప్పుకోండి, మమ అనుకోండి. ఓం యజమానస్య ఉపాత్త అద్య బ్రహ్మణః
అక్కడే అక్కడే ఆగాలి ఆటో కూడా.
భక్తానాం ఏకదంత ఉపాస్మహే సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతయే నమః. కళ్ళకద్దుకు నక్షత్రం గణపతి పాదాల దగ్గర వేయండి. గహ మహాగణపతి ఆవాహయామి. సిద్ధి బుద్ధి సమేతంగా గణపతి మన ముందుకు
అమ్మవారిని తలుచుకొని మనసులో కోరికలు కోరుకోండి. అమ్మవారి కృపా కటాక్షాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందాలని పద్ధతి పాటించాలి. మహిళల కౌంటర్లో మగవాళ్ళకి పెట్టచ్చు, ఎవరైనా కానీ మహిళలకు మాత్రమే పెట్టాలి. మహిళల కౌంటర్లో అన్నదాన కార్యక్రమాల్లో అన్నప్రసాద కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెలియజేస్తూ ఉన్నాము.
దక్షిణ పవిత్రమధ్యేతి రేబన్నో చూపిస్తుంది. ఓం ఈయన బ్రహ్మదేవుడు. బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి.
సెపరేట్గా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఆదరించి.
బండ్లు రాని కాకండి, రోడ్డు బండ్లు రోడ్డు ఉంటే. ముందున్న వాళ్ళకి కీలు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి, అందరికీ ఒకటికి
నీరాజనం సమర్పయామి, నీరాజనం ఆచమనీయం సమర్పయామి. ప్రప్రథమాన్యే గణపాయ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి పూర్ణ చెప్పండి చెప్పండి.
కిందనే పెట్టాలి బాయ్ బండ్లు రానికాకండి, పైకి.
ఓం అమ్మ తలా రెండు పూలు పట్టుకోండి ఇద్దరు కూడా. అమ్మ రెండు పూలు తీసుకోండి, నువ్వు వారికి రెండు పూలు అమ్మ, నువ్వు రెండు పూలు పట్టుకో.
అమ్మవారి కాడ అదిగోని కొద్దిసేపు ఆగినాక నిదానం నిదానంగా కుటుంబాన్ని అమ్మవారు చల్లగా.
ఓం ఏకదంతాయ శ్రీ గణేశాయ నమః అంటూ. కొద్ది కొద్ది.